అందరికీ నమస్కారాలండి. అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు ప్లాన్ చేసామో దానికి సంబంధించిన ట్రంక్ రోడ్స్ మూడు వందల యాభై కిలోమీటర్ల లెంత్, లేఅవుట్స్ రోడ్స్ దాదాపు one thousand five hundred kilometre roads, దీనికి సంబంధించి వర్క్స్ ఆల్మోస్ట్ అన్ని టెండర్లు అయిపోయినాయి. వర్క్స్ అన్నీ టేకప్ అయినాయి, ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. ఈరోజు ఏదైతే రైతు సోదరులకు యాక్చువల్గా లేఅవుట్స్ చేసి ప్లాట్లు ఇచ్చామో దాంట్లో roads, drains, drinking water, electrical cables, అదేవిధంగా టెలి కేబుల్స్, అదేవిధంగా ఇవన్నీ కూడా ఇంటిగ్రేటెడ్గా ఈరోజు వర్క్ చేస్తున్నారు. ఈరోజు యాక్చువల్గా నేను విజిట్ చేయడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా అనుకున్న ప్రకారం టూ అండ్ హాఫ్ ఇయర్స్ అంటే టూ అండ్ హాఫ్ ఇయర్స్ దాకా అన్నీ వెయిట్ చేయబడలేదు. అందరూ ఏమనుకుంటున్నారంటే ఎల్పిఎస్ లేఅవుట్స్లో రెండున్నర సంవత్సరంలో అన్నీ పూర్తి చేయాలని కాంట్రాక్ట్లు పెట్టాము, కానీ వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. అంటే ఈ యూటిలిటీస్ ఏదైతే ఉండో ఇవన్నీ కూడా వన్ ఇయర్ లోపల పూర్తి అయిపోతాయి. దాంతో డిఫరెంట్ లేయర్స్ రోడ్స్ చేసుకుంటూ వస్తారు. పూర్తిగా మనకు హ్యాండ్ ఓవర్ చేయడానికి two and half years, but utilize చేసుకోవడానికి వన్ ఇయర్ లోపల వాళ్ళందరికీ అవకాశం వస్తుంది. అదేవిధంగా ట్రంక్ రోడ్స్ కూడా యాక్చువల్గా అవి కూడా ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఏదైతే సీడాక్స్ రోడ్డు ఉందో సీడాక్స్ రోడ్డు ఒకటి మంగళగిరి రోడ్డు పైకి యాక్సెస్ ఇస్తున్నాం, అదేవిధంగా నేషనల్ హైవేకి ఇస్తున్నాం. నేషనల్ హైవే కావటానికి అది టూ ఇయర్స్ పడుతుంది. అలా కాకుండా మంగళగిరి రోడ్డుకి పోవటానికి జనవరి ఎండింగ్ లోపల అయ్యేటట్టుగా యాక్చువల్గా ఈరోజు వర్క్ జరుగుతుంది. ఇవాళ మార్నింగ్ కూడా నేను విజిట్ చేసి వచ్చాను. మొత్తం డెబ్బై ఎనిమిది పైల్స్ వేయాలి, వాటిలో almost one third piles complete చేశారు, మిగతా కూడా చేస్తున్నారు. So seed access road bund road మీద ప్రయాణించకుండా సీడ్ యాక్సిస్ మీదే మంగళగిరి రోడ్డుకి జనవరి February first week or second వీక్లో పోయేటట్టుగా దాన్ని చేస్తున్నాం. అంతేకాకుండా బండ్ రోడ్డు కూడా ఇప్పుడు ఏదైతే లెంత్ ఉందో మొత్తం లేకుండా ఇంకొక టెన్ డేస్లో బండ్ రోడ్డు కూడా ఆఫ్ వరకు వచ్చి సీడ్ యాక్సిస్ దిగేటట్టుగా అది కూడా ఏర్పాటు చేసాం. ఈరోజు బండ్ రోడ్డు ఎంతైతే లెంత్ ఉందో ఆ లెంత్ వెహికల్స్ వస్తున్నాయి, దాన్ని కూడా తగ్గించేస్తున్నాం. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో అనేక పనులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు రిజిస్ట్రేషన్స్ అంటే రిజిస్ట్రేషన్స్ ఈరోజు ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిది మంది చేసుకోవాలి ప్లాట్లు ప్లాట్లు రైతులైతే రెండు వేల నూట ఇరవై మంది రైతులు రెండు వేల నూట ఇరవై ఎనిమిది రైతులు ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిది ప్లాట్లు చేసుకోవాలా. ప్రతిరోజు ముప్పై నుంచి అరవై ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. ఎవరెవరు చేసుకోవాలో వాళ్ళందరినీ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాం. అయితే ఇందులో కొన్ని అంటే సమస్యల సమస్యలు ఏంటంటే dispute cases, family dispute cases వెయ్యి ఎనిమిది వందల తొంభై ఒకటి ఉన్నాయి. ఇది ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిదిలో. అంటే ల్యాండ్ పుల్లింగ్ అప్పుడు ల్యాండ్ ఇచ్చారు, ఇంత లేక వాళ్ళ బంధువులు లేదంటే ఏదో సమ్ డిస్ప్యూట్తో మీరు మా డిస్ప్యూట్ తీరిన దాకా మీరు అలాట్ చేయొద్దన్నారు. అలాంటివి ఆగిపోయినవి తీసుకుంటే మొత్తం వెయ్యి ఎనిమిది వందల తొంభై ఒకటి, నాలుగు వందల యాభై మంది రైతులు. ఆ విధంగా డిస్ప్యూట్స్ అనేది నాలుగు వందల యాభై మంది రైతులు, వాళ్ళకి ఇవ్వాల్సిన ప్లాట్లు వన్ ఎయిట్ నైన్ వన్. అదేవిధంగా అవుట్ సైడ్ స్టేషన్ ఎన్ఆర్ఐస్, ఇక్కడ కాకుండా ఎన్ఆర్ఐస్ తీసుకుంటే రెండు వందల నాలుగు మంది రైతులు, నాలుగు వందల ముప్పై ఆరు ప్లాట్లు వాళ్ళకి. వాళ్ళు ఇండియా వచ్చినప్పుడు చేసుకుంటామన్నారు. అదేవిధంగా మనకు ప్లాట్ సిఆర్డిఏకి యాక్చువల్గా ల్యాండ్ పూలింగ్లో ఇచ్చి ఆ తర్వాత చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇంకా వాళ్ళ కుమారులకి కూతురికి వస్తుంది, దానికి సంబంధించి వాళ్ళు డిక్లరేషన్ ఇవ్వాలా. అట్లా మూడు వందల ఐదు మంది ఉన్నారు, ఆరు వందల ముప్పై ఐదు ప్లాట్లు. అదేవిధంగా ల్యాండ్ అక్విజిషన్ దాంట్లో ఒక రెండు వందల యాభై నాలుగు మంది రైతులకు ఇచ్చినాయి. దానికి ఆల్టర్నేట్ ఏం చేయాలనేది యాక్చువల్గా వర్కౌట్ చేస్తున్నాం. మూడు వందల డెబ్బై రెండు మంది ఫోన్లు చేస్తే రెస్పాండ్ కావట్లా, వాళ్ళు ఇచ్చిన ఫోన్ నెంబర్లు వాళ్ళు పన్నెండు వందల ఆరు. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో సిఆర్డి అధికారులు దాదాపు పదిహేను రోజులకు ఒకరోజు వీళ్ళందరికీ ఫోన్లు చేసి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్తున్నారు. అందువల్ల నేను ప్రతిగా మీడియా ముఖంగా చెప్తున్నాను, ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలో వాళ్ళందరూ చేసుకోండి. రోజు వెయ్యి మందికి రిజిస్ట్రేషన్ చేసే విధంగా అధికారులు పెట్టున్నాం. అదేవిధంగా లంక రిజిస్ట్రేషన్స్, లంకలో నూట డెబ్బై మంది ఫార్మర్స్కి మూడు వందల ముప్పై ఏడు ప్లాట్లు రిజిస్ట్రేషన్ ఉన్నాయి. దానికి గాను నిన్నటికి మూడు వందల ముప్పై ఏడు మందికి గాను ప్లాట్లకు గాను నూట ఏడు రిజిస్ట్రేషన్ అయినాయి. ఇంకా రెండు వందల ఏడు మంది చేసుకోవాలి. రెండు వందల ఏడు మంది వాళ్ళ ఇంటర్నల్ డిస్ప్యూట్స్ వాళ్ళు ముందుకు రావటం వల్ల డిస్ప్యూట్స్ క్లియర్ అయితే మీరు వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటే వెంటనే చేస్తాం. అదేవిధంగా అసైన్ ల్యాండ్స్ వాళ్ళ దగ్గర ల్యాండ్ పూలింగ్ కొందరు తీసుకున్నాం. అయితే వాళ్ళకి ప్లాట్లు అలాట్ చేయాల. దానికి సంబంధించి ముఖ్యమంత్రి గారితో మాట్లాడాము. ముఖ్యమంత్రి గారు రేపు క్యాబినెట్కి యాక్చువల్గా ఆ ఇష్యూ తీసుకురమ్మన్నారు. రేపు క్యాబినెట్లో డిస్కస్ చేసి క్లియర్ చేసి ఎవరికైతే ల్యాండ్ పూలింగ్ ద్వారా అప్పుడు తీసుకున్న లంక ల్యాండ్లో వాళ్ళకి ప్లాట్లు ఇవ్వలేదో దాన్ని కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా అమరావతి క్యాపిటల్కి సంబంధించి ఒక్కొక్కటి సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాం. రైతు సోదరులందరికీ ఒకటే చెప్పేది, ప్రతి సమస్యని క్లియర్ చేస్తాం, కొద్దిగా ఓపిక పట్టాల్సిందే నేను రిక్వెస్ట్ చేస్తాను.
సార్, ఇప్పుడు మొత్తం ఎల్పిఎస్ సంబంధించి ఎన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు సార్? ఎన్ని కోట్లతో ఈ వర్క్ జరుగుతుంది?
ఎల్పిఎస్ మొత్తం ఇరవై మూడు వేల ఆరు వందల నలభై ఐదు కోట్లు, ఇరవై మూడు వేల ఆరు వందల నలభై ఐదు కోట్లు మొత్తం పదమూడు జోన్లలో మౌలిక వసతులు యాక్చువల్గా జరుగుతున్నాయి.
సరే, రిజిస్ట్రేషన్స్ ఎందుకు లేట్?
అవుతున్నాయి సార్ హాట్ టైంలో.
అంటే ఇప్పుడు నీకు చెప్పాను కదా కారణాలు, రిజిస్ట్రేషన్స్
అదే వాళ్ళు ఎందుకు రెస్పాండ్, వాళ్ళే అలర్ట్గా ఉండాలి కదా, మనం వాళ్ళని ఫాలో అప్ చేయడం జనరల్గా వాళ్ళే బాగా ముందు
అంటే మొత్తం అరవై ఆరు వేల ప్లాట్లు, అరవై ఆరు వేల ప్లాట్లలో పెండింగ్ ఉండేది ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిది ప్లాట్లు, మొత్తం అరవై ఆరు వేల చిల్లర, అందులో ఉండేది ఏడు వేల ఆరు వందల అరవై.
టెన్
సో అన్ని ప్లాట్లలో ఏడు వేల ఆరు వందలు అంటే సమ్ డిస్ప్యూట్స్ కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, ఎన్ఆర్ఐస్ ఉంటాయి కదా, కాబట్టి అవుతూ ఉన్నాయి. వాళ్ళు తీరిగ్గా ఉండేప్పుడు చేసుకుంటారు.
కానీ టైం బౌండ్ ఇచ్చి వేరే వాళ్ళకి అలర్ట్ చేయడం ఏమైనా ఉందా?
అది అది చేయడానికి లేదు. వాడు సొంత ఒకసారి ప్లాట్ అలాట్ చేసామంటే వాళ్ళ సొంతం, వాళ్ళు ఎప్పుడు కావాల్సి అప్పుడు రిజిస్టర్ చేసుకోవచ్చు వాళ్ళ కన్వీనియంట్.
సార్ ఇప్పుడు ల్యాండ్ పూలింగ్ స్కీమ్లో
సార్, ఇప్పుడు రాజధానిలో ఏరియా వైజ్ అన్ని చోట్ల ఒకటే గవర్నమెంట్ వాల్యూ ఉందా, లేక డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ గవర్నమెంట్ వాల్యూ
అంటే జనరల్గా ఆల్మోస్ట్ ఎక్కడైనా చేస్తే కొద్దిగా తేడాతో ఉంటుందండి యాక్చువల్గా జనరల్గా, బట్ ఓవర్ ఏ పీరియడ్ అంతా ఒకటే అయిపోతుంది. ఎందుకంటే రాజధానిలో ఇరవై తొమ్మిది గ్రామాల్లో డిఫరెంట్ యాక్టివిటీస్ అంటే యూనివర్సిటీస్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, బ్యాంక్స్ కావచ్చు, ఇరవై తొమ్మిది గ్రామాలకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం కాబట్టి అన్ని గ్రామాలు ఆల్మోస్ట్ ఒక స్టేజ్కి ఈక్వల్ అవుతాయి. ఓకే,
సార్ ఇప్పుడు ల్యాండ్ పూలింగ్ స్కీమ్లో భాగంగా రైతులకు ఇచ్చిన ప్లాట్లు ఉన్నాయి. అసలు ఎన్ని జోన్లుగా విడగొట్టారు? ఇప్పుడు ఎన్ని ప్లాట్లు ఎన్ని చోట్ల వర్కులు జరుగుతున్నాయి సార్?
అన్ని జోన్లలో యాక్చువల్గా వర్క్ జరుగుతున్నాయి except eleventh and eighth. Eleventh and eighth అంటే అక్కడ ల్యాండ్ ల్యాండ్ పుల్లింగ్ అది కొద్దిగా ఎక్కువ ఉంది, అందువల్ల అది తప్ప అన్ని జోన్లలో మొత్తం ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఆ రెండు తప్ప మిగతా అన్ని జరుగుతున్నాయి. అవి కూడా త్వరలో స్టార్ట్ చేస్తాం.
అంటే ఎప్పటికి పూర్తి చేస్తారు అది? ఎందుకంటే రైతులకు ప్రధానమైన సమస్య అదే.
అదే టూ యాక్చువల్గా అయితే టెండర్ టెండర్ అయితే టూ అండ్ హాఫ్ ఇయర్స్ పెట్టాం, ఎందుకంటే పూర్తి చేసి వాళ్ళు చేసి ఇవ్వటానికి. కానీ యూటిలైజేషన్కి దాదాపు వన్ ఇయర్ లోపల యూటిలైజేషన్కి వస్తుంది.
సార్ రాజధాని ప్రాంతం
అంటే వాళ్ళు ఇల్లు కట్టుకోవచ్చు సార్, యూటిలైజేషన్ అంటే వాళ్ళు
కట్టుకోవచ్చు, ఇప్పుడే కట్టుకోవచ్చు.
బ్యాంక్ లోన్స్కి వెళ్ళ
నేనే కడుతున్నా, ముఖ్యమంత్రి గారు కడుతున్నారు, ఏంటి నేనే కడుతున్నా.
సార్ బ్యాంక్ లోన్స్ ఇష్యూస్ ఉన్నాయంటున్నారు సార్. బ్యాంక్ లోన్స్ కూడా ఇబ్బంది ఉండదు కదా ఇంకా?
వాళ్ళు బ్యాంకు లోన్ అంటే రెండు రకాలండి యాక్చువల్గా. రైతులకి యాక్చువల్గా ఏంటంటే పంట దాని మీద దాని మీద యాక్చువల్గా ఇస్తారు. ఇప్పుడు మనం బ్యాంకుకి ఏదైనా బ్యాంకుకి పోయి లోన్ అడిగితే ప్లాట్ పెట్టంగానే రీపేమెంట్ అడుగుతారు ఎలా అనేది యాక్చువల్గా. అది ఒక చిన్న సమస్య ఉంది. దాన్ని బ్యాంక్ వాళ్ళతో ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడటం జరిగింది, అది డిస్కస్ చేస్తాం.
సార్ రాజధాని ప్రాంతం నుంచి అన్ని రోడ్లు కనెక్టివిటీ అవుతున్నాయి సార్. గుంటూరుకి ప్రధాన రహదారి అనేది ఎక్కడి నుంచే ఉన్నా కొత్త రోడ్డు ఏమన్నా మార్కలేదు ఉందా? అన్నిటికీ రావడానికి ట్రాఫిక్ కూడా.
యాక్చువల్ మాస్టర్ ప్లాన్లో సీఎం గారు ఇచ్చింది అంటే ఏంటంటేనండి, trunk roads for every one kilometre ఒక రోడ్డు ఉంటుంది. ఈస్ట్ నుంచి వెస్ట్ కానీ, నార్త్ నుంచి సౌత్ కానీ, ఇవన్నీ కూడా డైరెక్ట్గా వెళ్ళిపోతాయి గుంటూరు దాకా. Master plan actual outer ring road దాకా యాక్చువల్గా ఈ రోడ్లన్నీ కంటిన్యూషన్ అవుతాయి. అందువల్ల ఇది టైం తీసుకుంటుంది, టేక్స్ టైం.
సార్ ఇప్పుడు రైతులు ప్లాట్ భూములు ఇచ్చిన రైతులకి వాళ్ళ రెవెన్యూ పొలాలు ఉన్నాయి.
గ్రామ కంటాలు, జరీబుది, రోడ్ హిట్ మూడు కూడా కమిటీలు వేస్తారు. ఆ కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు అన్ని వెరిఫై చేయమని. వాళ్ళు ఆ పనిలో ఉండారు. వన్ మంత్ టైం ఇచ్చాము. వన్ మంత్ అయిన తర్వాత దాని మీద సొల్యూషన్తో ముందుకు పోతాం.
సార్ ల్యాండ్ సఫిషియెంట్ అయిపోయింది సార్, మొన్న మళ్ళీ ఎక్సర్సైజ్ చేస్తా ఉన్నారు అధికారులు థర్డ్.
అంటే ఇప్పుడు యాక్చువల్గా అంటే ప్రాజెక్ట్ వైజ్ ల్యాండ్ పూలింగ్ అనుకున్నాం. ఇప్పుడు మనం ఏదైతే ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీయో దానికి మనం పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాలు తీసుకున్నాం. అదేవిధంగా స్మార్ట్ ఇండస్ట్రీస్ ప్రాజెక్టుకి, అదేవిధంగా ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ప్రాజెక్ట్కి ఎంత కావాలి, ఎలా చేయాలనేది వర్కౌట్ చేస్తున్నారు. దాన్ని బట్టి ముందు పోతాం. Project wise, not phase wise.
Okay,
sir, మనం allotment చేసిన వాళ్ళు ఎవరు, ఎంతమంది కన్స్ట్రక్షన్స్ మొదలు పెట్టారు దాని మీద?
First phase, second phase, third phase లేదు. ఇది
ఇప్పుడు బసవతారకం కానీ లేదా హోటల్స్ కానీ అట్లాగా మనం అలాట్ చేసి వాళ్ళకి
నేను యాక్చువల్గా నిన్న అందరితో రివ్యూ చేశానండి. అందరూ కూడా ఏంటంటే అంటే ఇప్పుడు బ్యాంక్స్ ఉన్నాయి, బ్యాంక్స్ వాళ్ళు యాక్చువల్గా ఆల్మోస్ట్ వాళ్ళు స్టార్టింగ్ మొదలుపెట్టారు. అట్నే సెంట్రల్ గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళకి అక్కడ బడ్జెట్లో అప్రూవల్ కావాలా, దానికోసం ప్రయత్నిస్తున్నారు. ప్రైవేట్ వాళ్ళందరూ యాక్చువల్గా అప్రూవల్ పెట్టారు. నిన్న కూడా ఇద్దరికి అప్రూవల్ ఇచ్చాం, గోదావరికి ఒకరికి అప్రూవల్ ఇచ్చాం, ఇంకొకరికి కూడా.
రైతుల్లో ఈ ఆందోళన ఉంది సార్, మాకు ఎవరో ఇచ్చినా కానీ కన్స్ట్రక్షన్ మొదలు పెట్టలేదు అనేది ఆందోళన.
ఇలా అందరూ మొదలు పెడతారు. మొన్నటిదాకా వర్షాలు ఉన్నాయి కాబట్టి ఎవరు రాలా. మీరు వర్క్సే తీసుకోండి, మొన్నటిదాకా ఎంత మేము ఫోర్స్ చేసినా వీళ్ళు స్టార్ట్ చేయలేకపోయారు. ఇప్పుడు వర్షాలు పోగానే మొత్తం స్టార్ట్ చేశారు, మీరే చూసారు ఇప్పుడు అంతా.
రైతులను కూడా మొదలు పెట్టమని, వాళ్ళని కూడా మొదలు పెట్టమని.
అదే Okay, thank you.
Sir, ఈ త్రీ మ్యాన్ కమిటీ మీటింగ్ ఎప్పుడు ఉంది సార్?
వాళ్ళు ఒకసారి మంత్రి గారితో మాట్లాడి కేంద్ర ప్రభుత్వం ఫిక్స్ చేస్తారు.